హాయ్ అండి. చిన్నప్పుడు అయితే మా అమ్మ మా నాన్నమ్మ ఇద్దరు కూడా ఎవరి పని మీద వాళ్ళు బయటకు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అప్పట్లో నాకు మా అన్నకి టూ టూ రూపీస్ అయితే ఇచ్చేవాళ్ళు రోజు మార్నింగ్ టైంలో చల్లదన్నంతో పాటు నంచుకోవడానికి అట్టు కానీ ఇడ్లీ కానీ కొనుక్కొని తెచ్చుకోమని. వాళ్ళ పని మీద వాళ్ళు బయటకు వెళ్ళిపోగానే మా ఇద్దరం టామ్ అండ్ జెర్రీ అయిపోయి టీవీ రిమోట్ కోసం గుద్దులాడేసుకునే వాళ్ళం. నేను చిన్నదాన్ని కాబట్టి మా అన్నయ్యని తిరిగి కొట్టే ఓపిక అయితే ఉండేది కాదు నాకు. అసలు కొట్టే ఛాన్సే ఇచ్చేవాడు కాదు, ఇష్టం వచ్చినట్టు కొట్టేసి పారిపోతూ ఉండేవాడు. కానీ నేను ఊరుకుంటాను, ఆ పురాణం భారతం అన్ని మిక్స్ చేసేసేదాన్ని. అప్పుడు మా అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత ఎదురుగున్న ఆంటీయాలు పక్కన ఉన్న ఆంటీయాలు ఏంటమ్మా ఈ పాప ఇలా అంటుంది అలా అంటుంది అని కంప్లైంట్ అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పెద్ద అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత కూడా మా టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్స్ అయితే ఆగలేదు. అవి ఆగకపోగా ఇప్పుడు మా ఫైటింగ్స్ లోని మా పిల్లలు ఇద్దరు కూడా యాడ్ అయ్యారు. అమ్మకు సపోర్ట్ ఒకరు అయితే మా ఆయనకి సపోర్ట్ ఒకరు. అయితే యాక్చువల్ గా సాటర్డే రోజు ఈవినింగ్ lohi నా కోసం పకోడీ చేస్తావా అని అడిగాడు. సరేలే చేస్తాను అనేసి ఇక్కడ పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలా ఈవినింగ్ అందరం కూర్చొని స్నాక్స్ లా అయితే తిన్నాము. మీరు కూడా ఇలా టామ్ అండ్ జెర్రీలా ఫైటింగ్ చేసుకునే వల్ల కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.